పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఏసీపీ సిహెచ్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఛత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఛత్రినాక ఏసీపీ సిహెచ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రజలు తమ ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని అన్నారు. ముందస్తుగా రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఛత్రినాక సిఐ వి శ్రీనివాసరెడ్డి, డిఐ రాము, ఎస్ఐలు శ్రీకాంత్, త్రిమూర్తులు, పాండు నాయక్, శోభ పాల్గొన్నారు.
నేనేం చెప్పినా ఈయనకే చెప్పాలి బాధ. అరే నీ అదే అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది.